హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చుక్కకూర రోటి పచ్చడి అండి. మరి చుక్కకూర రోటి పచ్చడిని నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియో కాల్ అయితే చూద్దాం పదండి. ఈరోజు మన వీడియోలండి చుక్కకూర పచ్చడి అండి. నేనైతే ఒక నాలుగు చుక్కకూర కట్టలు తీసుకున్నానండి. నాలుగు చుక్కకూర కట్టలు తీసుకున్నా, చిన్న చిన్నగా ఉన్నాయండి ఇవి కూడా నాలుగు తీసుకున్నాను. మనకు మరి చుక్కకూర పచ్చడికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేనైతే ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకున్నానండి. నాలుగు కట్టలకి కారాన్ని బట్టి ఎండుమిర్చి తీసుకున్నానండి. ఘాటు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక ఐదో ఆరో తీస్తాను, చూపించడానికి మాత్రం పెట్టాను. నేనైతే తీస్తానండి, చాలా కారం ఉన్నాయి ఈ ఎండుమిర్చి. మరి నాలుగు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలండి. నేను పొట్టు తీసి పెట్టిన తర్వాత చూపిస్తాను. కొద్దిగా చింతపండు, ధనియాలు, పోపు దినుసులు, జీలకర్ర, ఉప్పు, కొద్దిగా మెంతులండి, పసుపు, నూగులు. ఇవే అండి మన చుక్కకూర పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఈ చుక్కకూర అండి, ఇది ఆకాకు తీసుకోవాల్సిన పని లేదండి, ఇట్లా కాడలతో కూడా వేసుకోవచ్చు. ఈ కాడలు బాగా చాలా లేతగా ఉంటాయండి కాడలు. ఇట్లా కొంచెం తీసేసినా పర్వాలేదు, కానీ ఇట్లా ఆకాకే వేసుకోవాలా. కానీ చాలా తొందరగా ఉడికిపోతాయండి. ఇది కూడా చాలా లేతగా ఉన్నాయి చూడు, ఊరికే అట్లా అంటే ఇరిగిపోతున్నాయి కదా. ఇవి అంటే ఇట్లనే వేసుకోవాలండి, తీ ఏం తీయాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఇట్లాంటివి ఏదన్నా వేస్ట్ ఏదన్నా ఉంటే తీసేయాలన్నమాట. ఇట్లాంటి వేస్ట్ ఏమన్నా ఉంటే తీసేస్తాను నేను. పై ఇట్లా ముదిరి ముదిరి ఉంటే కట్ చేసుకోవచ్చండి, లేకుంటే ఆకాకు ఇట్లనే వేసుకోవచ్చు. నేనైతే తుంచి చూపిస్తానండి. నేను ఇది మరి తుంచి చూపించిన తర్వాత నేను చూపిస్తాను. తుంచిన తర్వాత ఈ విధంగా అయితే నేను ఒలిచి పెట్టానండి. కడిగి శుభ్రంగా కడిగి పెట్టాను. నేనైతే ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను, అవి వేయించుతానండి. ధనియాలు అవన్నీ, కొన్ని ఎండుమిర్చి అవన్నీ వేయించుతాను. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. చిన్న మంట మీద ధనియాలు, నూగులు అవెల్లా వేయించుతాను. కొద్దిగా ధనియాలు అయితే వేస్తున్నాను. కొద్దిగా ధనియాలు ఫ్రై అయిన తర్వాత చిన్న మంట మీద వేయించాలండి వీటిని. ఎందుకంటే మంట ఎక్కువ పెడితే లోపల ఫ్రై కావన్నమాట. ఊరికే మాడినట్టుంటాయి కానీ లోపల ఫ్రై కావు కాబట్టి చిన్న మంట మీద సిమ్లో పెట్టుకొని వేయించాలి. అలాగే కొద్దిగా వేగినాయి కదా, నేను జీలకర్ర వేస్తున్నాను.
అలాగే కొద్దిగా మెంతులు కూడా వేస్తున్నాను. మెంతులు వేస్తే బాగుంటుందండి పచ్చడి. కొద్దిగానే వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దండి, మరీ చేదు అవుతుంది పచ్చడి. నేనైతే కొద్దిగానే వేసాను. రెండు స్పూన్లు అయితే ధనియాలు ఉన్నాయండి. ఒక స్పూన్కు సగము మెంతులు ఉన్నాయి. ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర ఉందండి. స్పూన్ కూడా లేదు, తక్కువనే ఉంది. నాలుగు కట్టలే కదా, అవి ఉడికితే కూడా ఎంత కాదండి పచ్చడి, కొద్దిగానే అవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగానే వేసాను నేను. ఈ నాలుగు కట్టలకు సరిపోనంత వేసానండి నేను. బాగా అయితే ఫ్రై అయినాయి కదా ధనియాలు, మెంతులు, జీలకర్ర. నేను ఇది తీస్తున్నాను. నూగులు వేయించుతున్నానండి. ఒక రెండు స్పూన్లు ఉంటాయండి నూగులు ఇవి. చిన్న మంట మీదనే వేయించాలండి, ఫుల్ అయితే పెట్టకూడదు. నువ్వులు కదా తొందరగా ఫ్రై అవుతాయిలేండి. పచ్చడి అయితే నిజంగా అండి చాలా బాగుంటుందండి. చుక్కకూర పచ్చడి బాగా గోంగూర లెక్క భలే ఉంటుందండి పచ్చడి. మనం చింతపండు టమాటాలు వేస్తున్నాం కాబట్టి పులుపు పులుపు ఉంటుంది, కారం కారం ఉంటుంది, ఎందులోకైనా భలే ఉంటుందండి పచ్చడి ఇది. దోశలోకైనా చట్నీ భలే అదిరిపోతుందండి. దోశలోకి కానీ, రొట్టెలోకి కానీ, చపాతీలోకి కానీ, టిఫిన్స్లోకి, ఏ దానికైనా బాగుంటుందండి. అన్నంలోకి తినొచ్చు, జొన్న రొట్టెలోకి తినొచ్చు. నిజంగా అండి ఇట్లా పచ్చళ్ళు చేసి పెడితే ఇంకా పప్పే తినరండి. ఇంకా ఇంకా పచ్చడితోనే మొత్తం అన్నమంతా లాగిచ్చేస్తారు, అంత బాగుంటుందండి పచ్చడి ఇది. నిజంగా అండి చాలా బాగుంటుంది. మీరు నూగులు వేస్తున్నాం కదా, కంపల్సరీ కొద్దిగా చింతపండు వేయాలండి. అందుకే నేను చింతపండు వేసాను కొద్దిగా. ఇవి కూడా దోరగా అయినాయి కదా, వీటిని కూడా తీసి పక్కకు పెడతాను. చాలా బాగుంటుందండి నిజంగా అంటే నిజంగా అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తీస్తున్నానండి నేను, బాగా ఫ్రై అయినాయి కదా. ఇందులో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసాను, ఒక చిన్న గంట వేసానండి, ఎక్కువ వేయలేదు. ఎండుమిర్చి వేయించుతున్నానండి.
తుంచి వేసుకోండి, నేను మర్చిపోయి అలాగే వేసేసాను. తుంచి వేయండి, ఆ లోపల ఇత్తనాలు అనేది కూడా బాగా ఫ్రై అయితే చాలా బాగుంటుందండి పచ్చడి. నేను మర్చిపోయి అలాగే వేసేసాను. తుంచి వేసుకోండి వేయించేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు తుంచనికే కాదు కదా, ఆయిల్లో ఉంది. ఇది కూడా చిన్న మంట మీద కొంచెం దూరగా వేయించాలండి. చాలా మంచిది కదండి చుక్కకూర. వారమంతా మధ్యాహ్నము మధ్యాహ్నానికి పప్పులోకి చట్నీలోకి వారమంతా ఆకుకూరలు తిన్నా అయిపోవండి. రోజు ఒక ఆకుకూర అయినా కూడా వారానికి ఎక్కువ పది రోజులకి ఎక్కువనే అవుతాయి కదండి ఆకుకూరలు. రోజు ఒక ఆకుకూర తినడం వల్ల కూడా చాలా మంచిది కదా, హెల్త్కి మంచిది, కండ్లకు, జుట్టుకు, బాడీకి మొత్తం ఆకుకూరలు అంటే చాలా మంచిది కదండి. ఇంకా రోజు మధ్యాహ్నం ఆకుకూరలు తింటే ఎంత మంచిగా ఉంటుందండి. ఏ డాక్టర్లు పని చేయరు ఇంకా, అసలు మనం డాక్టర్ల కాడ పోవాల్సిన అవసరమే ఉండదండి. ఇంకా అంత మంచివండి ఆకుకూరలు. తెలంగాణలో అనే ఏం కాదు చెప్పేది, తెలియని వాళ్ళు ఉంటారు కదండి. కొంతమంది ఆకుకూరలు అంటే తినరు, కొంతమంది కూరగాయలు అంటే తినరు. అలాంటి వాళ్ళకి ఇట్లా రోజు ఒక ఆకుకూర చేసి పెడితే వాళ్ళే బాగా తింటారండి. చట్నీ ఒక రోజు, పప్పు ఒక రోజు ఇలా చేసి పెడితే ఎంత ఎంత బాగా తింటారండి. ఇంకా తినని వాళ్ళు కూడా తినేస్తారు బాగా మంచిగా ఉంటే. తీస్తున్నానండి, ఇవి కూడా బాగా ఫ్రై అయినాయి కదా, తీస్తున్నాను. బాగా ఫ్రై అయినాయండి. ఇంకొద్దిగా అయితే ఆయిల్ వేస్తున్నాను, ఒక రెండు గంటలు అయితే వేసాను. ఇప్పుడు టమాటాలు ఉన్నాయి కదండి, నేను టమాటాలు వేస్తున్నాను. అలాగే కొద్దిగా కడిగి పెట్టానండి చింతపండు, కొద్దిగా చింతపండు కూడా వేస్తున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఉన్నాయి కదా, ఉల్లిగడ్డ ముక్కలు తర్వాత వేస్తాలేండి. ఇవి బాగా మెత్తగా అవ్వాలండి టమాటాలు, ఆయిల్లో బాగా ఫ్రై కావాలా. ఈలోపు మనము ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి అవి ఉన్నాయి కదండి, అవైతే నేను దంచుతూ ఉంటాను. ఇప్పుడైతే బాగా మెత్తగా అవ్వాలా. నేనైతే సిమ్ చేసేసి మూత పెట్టేస్తాను. సిమ్ చేస్తున్నానండి, మెత్తగా అవ్వాలా, మూత పెడతాంగా.
కొద్దిగా అయితే మగ్గినాయండి. నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, ఇంకా బాగా మగ్గుతాయి ఉప్పు వేస్తే. కొన్ని అయితే పొట్టు తీసిన ఎల్లిపాయలు వేస్తున్నాను. పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసాను. ఇంకా మూత అయితే పెడతాను మగ్గని బాగా, ఇంకా మగ్గాలండి. కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను. కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను. కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు వేస్తానండి. ఉల్లిగడ్డ ముక్కలు ఒకటి ఉల్లిగడ్డ చిన్న సైజు ఉల్లిగడ్డ కట్ చేసి వేసాను. ఈలోపు నేను ఇది కొంచెం మగ్గే లోపల ఇది చుక్కకూర అయితే పెడతానండి. అది ఇది మగ్గే లోపల అవి టమాటాలు కూడా మగ్గుతాయి. చుక్కకూర అయితే పెడుతున్నాను. నేనైతే ఏం కట్ చేయలేదండి, అంతా ఇట్లనే వేస్తున్నాను. మగ్గుతాయండి, ఏం కాదు. దీంట్లో కూడా వాటర్ ఉంటుంది కదండి, ఆకుకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ వచ్చి బాగా మళ్ళా ఇంకేంత వరకు బాగా కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. చూడ్డానికి ఇంత ఉంది కదండి, ఉడికేసరికి కొద్దిగానే కొద్దిగా అవుతుందండి. ఇదైతే బాగా మగ్గిందండి. కొంచెం బాగా ఎసురంతా పోయేంత వరకు సిమ్లో పెట్టి ఇంకొక ఐదు నిమిషాలండి మగ్గిస్తాను. ఈ లోపల నేను ఇవి దంచుతానండి. మూత పెడుతున్నాను. ఇవి ఉన్నాయి కదండి ఎండుమిర్చి ధనియాలు మనం వేయించి పెట్టినాం కదా, అవైతే దంచుతున్నాను నేను. రోట్లో దంచితే చాలా బాగుంటుందండి పచ్చడి ఏదైనా కూడా. నువ్వులు ధనియాలు కొద్దిగా మెత్తగా అయిన తర్వాత ఎండుమిర్చి వేస్తానండి. వేయించి పెట్టినా కదా అవి వేస్తాను. కొద్దిగా అయితే మెత్తగా అయినాయి కదా, ఇవి వేస్తున్నాను ఎండుమిర్చి. మీరు మిక్సీకి వేసుకునే పని అయితే కూడా వేసుకోవచ్చండి, కానీ మిక్సీకి వేసుకునే దానికంటే ఇట్లా రోటి పచ్చళ్ళు అంటే చాలా బాగుంటాయండి. మిక్సీకి వేస్తే అంతా మెత్తగా అయిపోతుందండి, పూర్ణంలాగా అయిపోతుంది. మిక్సీకి వేస్తే అంత టేస్ట్ కూడా ఉండదు. ఇట్లా రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుందండి. ఇదైతే బాగా మగ్గిందండి. కొంచెం బాగా ఎసురంతా పోయేంత వరకు సిమ్లో పెట్టి ఇంకొక ఐదు నిమిషాలండి మగ్గిస్తాను. ఈ లోపల నేను ఇవి దంచుతానండి. మూత పెడుతున్నాను.
ఇవి ఉన్నాయి కదండి ఎండుమిర్చి, ధనియాలు మనం వేయించి పెట్టినాం కదా, అవైతే దంచుతున్నాను నేను. రోట్లో దంచితే చాలా బాగుంటుందండి పచ్చడి ఏదైనా కూడా. నువ్వులు ధనియాలు కొద్దిగా మెత్తగా అయిన తర్వాత ఎండుమిర్చి వేస్తానండి, వేయించి పెట్టినా కదా అవి వేస్తాను. కొద్దిగా అయితే మెత్తగా అయినాయి కదా, ఇవి వేస్తున్నాను ఎండుమిర్చి. మీరు మిక్సీకి వేసుకునే పని అయితే కూడా వేసుకోవచ్చండి, కానీ మిక్సీకి వేసుకునే దానికంటే ఇట్లా రోటి పచ్చళ్ళు అంటే చాలా బాగుంటాయండి. సో మిక్సీకి వేస్తే అంతా మెత్తగా అయిపోతుందండి, పూర్ణంలాగా అయిపోతుంది. మిక్సీకి వేస్తే అంత టేస్ట్ కూడా ఉండదు. ఇట్లా రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుందండి. ఇదైతే మెత్తగా అయిందండి. ఎండుమిర్చి, నూగులు, ధనాలు, మెంతులు అవెல்லாம் వేసాం కదా. మిర్చి, ధనియాలు, నువ్వులు అవి ఉన్నాయి కదండి, అవైతే బాగా మెత్తగా అయింది. నేను రోట్లో బాగా మెత్తగా దంచినాను. ఇప్పుడైతే దీంట్లోకి అది మనం పాలకూర ఉడికి పెట్టుకున్నాము. చుక్కకూర బాగా అయితే ఫ్రై, చుక్కకూర అండి చాలా బాగా మెత్తగా ఫ్రై అయింది కదా. నేను ఇప్పుడు ఇందులో వేసి నూరుతానండి, రోట్లో వేస్తున్నాను. ఇప్పుడు రోట్లో వేస్తాను. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇదైతే వేస్తున్నాను చుక్కకూర, టమాటాలు ఇవి ఉన్నాయి కదా, అదైతే ఊరికే వేసి జస్ట్ అటు తిప్పాలండి అంతే, ఎక్కువ నూరకూడదు. చుక్క కూర కదా తొందరగా అసలు ఎనపాల్సిన అవసరమే లేదండి, తొందరగా బాగా ఫ్రై అయిపోతుంది, అది ఉడికిపోతుందండి. ఏమంటే కొద్దిగా టమాటాలు ఉన్నాయి కాబట్టి ఊరికే అట్లా తిప్పాలండి అంతే. ఊరికి ఇట్లా అండి, ఊరికి అట్లా అట్లా అంటే మెత్తగా అయిపోతుంది అది. ఈ విధంగా అయితే బాగా దంచానండి, మెత్తగా కూడా కాలేదు ఎక్కువ కూడా, కానీ కాకపోతే అక్కడక్కడ కూడా అవి తగులుతున్నాయండి ప ఎండుమిర్చి అవి. ఇవి నేను ఒక ఉల్లిగడ్డ అండి కోసి పెట్టాను చిన్న చిన్న ముక్కలు, అవైతే వేస్తున్నాను ఇందులో. ఇట్లా తీసేటప్పుడు వేసుకుంటే అండి తినేటప్పుడు పంటికి తగిలి చాలా రుచిగా ఉంటాయండి ఉల్లిగడ్డలు ఇవి. ఇవైతే ఎక్కువ దంచాల్సిన పని లేదు, ఇంకా తీస్తున్నాను. చట్నీ అయితే రెడీ అయిందండి. నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తాను. రోటి పచ్చడి కదండి, తాలింపు అయితే ఏం అవసరం లేదు. నేను మేమైతే ఇటనే తింటామండి. ఇంకా మీ ఇష్టం, మీరు తాలింపు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, మేమైతే ఇటనే తింటామండి. అందుకే నేను తాలింపు అయితే పెట్టడం లేదు. సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తానండి. అయిపోయింది చట్నీ, చుక్కకూర రోటి పచ్చడి అయిపోయింది. అయిపోయిందండి మన చుక్కకూర రోటి పచ్చడి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.